Audio Jungle.
Welcome to Waves Media Telugu. అన్నమయ్య జిల్లా మదనపల్లి పంచాయతీ వన్ YSR కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని సబ్ కలెక్టర్ కార్యాలయంలో గ్రామస్తులు వినతిపత్రం అందజేశారు. వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం YSR కాలనీలో మౌలిక వసతులు కల్పించడంలో విఫలమైందని, డ్రైనేజీ కాలువలు లేవు, రోడ్లపైనే డ్రైనేజీ నీళ్లు పారుతుంటూ దోమలు పెరిగిపోతున్నాయని, ప్రజలు విషజ్వరాలు బారిన పడుతున్నారని, పంచాయతీ సెక్రటరీకి ఫిర్యాదు చేస్తే పట్టించుకోరు, సచివాలయం సిబ్బంది ట్యాక్స్ కట్టించుకొని రసీదులైతే ఇస్తారు, మౌలిక సదుపాయాలైతే కల్పించడంలో విఫలమవుతున్నారని తెలియజేశారు.
అమ్మచెరువు మిట్ట ఎల్లమ్మ గుడి దగ్గర మేమందరము రెండో వీధిలో ఒక వీ ఒక చోట ఉంటాము. మాకు ఒక రెండు నెలల నుంచి మురికి నీళ్ళు పోకుండా కాలువని బ్లాక్ చేసి పెట్టేస్తున్నారు.
ఉన్నాయి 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 డ్రైనేజ్.
అది కూడా ఆమెదే కదా.
రెండు రెండు చోట ఒక చోట కాకుండా రెండు చోట్లుగా బ్లాక్ చేసి పెట్టేస్తున్నారు. ఆ మురికి నీళ్ళు మళ్ళీ రోడ్డు మీదకి వస్తున్నాయి. ఆ నీళ్లు తొక్కుకొని ఇంట్లోకి పోతున్నాం. మాకందరికీ ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లోళ్ళు ఉన్నారు. మా వాళ్ళకి ఏమన్నా అయితే ఏం ఏం ఎవరిది నా బాధ్యత? మా ఇంటి ఇంటి దగ్గరకు వచ్చి సచివాలయంలో వాళ్ళందరూ కూర్చొని పన్ను అయితే కట్టించుకుంటారు, రసీదులు ఇస్తారు, పోతారు. మా సమస్య సచివాలయానికి పోయి చెప్పి రెండు నెలలు అయినా కూడా ఎందుకు రెస్పాన్స్ కాలేదు మాకు? ఈ సమస్యకు మీరే పరిష్కారం చెప్పల్లా.
పంచాయతీ నెంబర్ వన్ అయినటువంటి YSR కాలనీ, జగన్ కాలనీ ప్రజలు అందరూ ఇక్కడికి వచ్చి సబ్ కలెక్టర్ గారికి మన ఆవేదన తెలిపేదానికి వచ్చినాం. ఈ పంచాయతీలో గత ప్రభుత్వమే కాకుండా ఈ ప్రభుత్వం అని చెప్పండి, మనకు ప్రభుత్వాలతో సంబంధం లేకుండా జీవిస్తున్నటువంటి మన పేద ప్రజలైనటువంటి ప్రతి ఒక్కరూ అక్కడ ఉండేవాళ్ళు మగ్గాలు నేసుకుంటూ జీవనాధారం పైన మగ్గాల పైన బతుకుతున్నటువంటి ప్రజానీకం అక్కడ ఉంది. అది పోతే టమాటా మండి దగ్గర ఉంది కాబట్టి టమాటా మండిలో కూలీలు పోతున్నారు. అంటే వాళ్ళ సమస్య ఏమంటే డ్రైనేజీ కానీ, మురికి కాలువలు కానీ, చెత్త కానీ ఏదన్నా వాళ్ళు ఇరవై నాలుగు గంటలు పోయి వాళ్ళ జీవనాధారం కూలికి పోయి కూలీ చేసుకొని ఆ మగ్గం నేసుకొని అంత కష్టపడి మీకు పన్ను రూపంలో చెల్లిస్తుంటే వాళ్ళ కష్టార్జితాన్ని దోచుకుంటున్నారే కానీ వాళ్ళకు కావలసినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించేదాన్ని ఉన్నటువంటి ఈ సెక్రటరీలు అయితేనేమి, అధికారులు అయితేనేమి ఏ ఒక్కరూ అక్కడ వచ్చి చూసి ప్రజలకు న్యాయం చేసిన దాఖలాలు లేవు. ఎన్నోసార్లు చెప్పాం, ఎన్నోసార్లు ప్రమోట్ చేస్తున్నాం. కలెక్టర్లకైతేమి, జాయింట్ కలెక్టర్లు అయితేమి, డిపిఓ కానించి ప్రతి ఒక్క అధికారికి ఈ కోలబయలు పంచాయతీ పైన గత పది సంవత్సరాల నుంచి అర్జీలు ఇస్తున్నాం. గత పంచాయతీలో జరిగిన విషయం జరిగితే గత సంవత్సరంలో అంటే రెండు మూడేళ్ళ క్రితంలో సురేంద్ర అనేటువంటి ఒక సెక్రటరీ ఉంటే అతన్ని కాపాడండి, కాపాడకుండా వీళ్ళు ఈఓఆర్డీని, ఎంపీడీఓని కా.